హలో అండి, welcome back to Kairas Kitchen. ఇవాళ వీడియో వచ్చేసి మంగళగిరి కోట సారీస్ అన్నమాట. ఏంటి ఇవి కోటా సారీస్ వదలదా అనుకుంటున్నారా? తప్పట్లేదండి, నన్ను ఇవే తెచ్చి పెట్టమని చాలా మంది అడుగుతా ఉన్నారనమాట. సో ఇంకా నేను ఉన్నంత వరకు స్టాక్ తెప్పిస్తానే ఉన్నాను. యాక్చువల్ గా అయితే నేను బల్క్ లో తెప్పిస్తాను అండి ఆర్డర్ ఇచ్చి, ఎందుకంటే సింగిల్ సింగిల్ శారీస్ ఉంటే మాకు లాసే, ఎందుకంటే ఒకటే చాలా మంది అడుగుతారు. సో ఒకటి సేల్ చేసి మిగతాదంతా నేను సోల్డ్ అవుట్ పెడితే నాకే లాస్ అనమాట. బట్ ఈసారి ఏంటంటే నేను సింగిల్స్ ఉన్నా కూడా తెప్పించేసానండి, ఇంకా నాకు తప్పట్లా అనమాట. అంతమంది అడుగుతున్నారు నన్ను ఈ శారీస్ కోసం, సో ఈ శారీస్ తెచ్చి పెట్టమని. సో తప్పట్లేదు, ఇవాళ వీడియోలో అయితే సింగిల్సే ఉన్నాయండి, మంగళగిరి కోటా శారీస్ అనమాట. ఇంతకు మించి లైట్ వెయిట్ శారీస్ అయితే కోటాస్ లో మనకి ఎక్కడ దొరకదండి, ప్యూర్ కాటన్ కోటా అనమాట, ఎక్కడా సిల్క్ మిక్స్డ్ ఉండదు. సో కాటన్ కోటాలో దీనికి మించిన లైట్ వెయిట్ శారీస్ ఉండవు. అండ్ మంచి సమ్మర్ వేర్ అనమాట, సమ్మర్ వేర్ కలెక్షన్ ఎవరు మిస్ అవ్వద్దు. సింగిల్ సింగిల్ ఉన్నాయండి శారీస్ అయితే, ఓన్లీ వన్ శారీ అవైలబుల్ గా ఉంటుంది అనమాట, ఒక్కొక్క దాంట్లో సింగిల్ పీసెస్ అనమాట. సో నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. నేను ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి కలెక్షన్ ఉంటుంది. అండ్ కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి. సో ఫస్ట్ శారీ వచ్చేసి హాఫ్ వైట్ మీద ఆల్ ఓవర్ డిజైన్ అండి. ఇవన్నీ కూడా కలంకారీ ప్రింట్స్ అనమాట. ఇవి ఏంటంటే మనకి నేను కొత్త వాళ్ళకి చెప్తున్నానండి, ఆల్రెడీ తీసుకున్న వాళ్ళకి ఐడియా ఉండే ఉంటది. ఈ శారీస్ వచ్చేసి మనకి ఇలా సాఫ్ట్ గా మెత్తగా ఉంటాయి అనమాట. సింగిల్ టైం వన్స్ ఒక్కసారి రోలింగ్ ఇవ్వాలి ఈ శారీస్. సో శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇవన్నీ కూడా ప్యూర్ కలంకారీ డిజైన్స్ అండి, ప్యూర్ కాటన్ కోటా అనమాట. అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ ఉంటది, వన్ ఇంచ్ జరీ బార్డర్ ఉంటది అనమాట. ఇవి రోలింగ్ ఇవ్వాలి కంపల్సరీ, వన్స్ ఒక్కసారి రోలింగ్ ఇస్తే సరిపోతుంది, తర్వాత నుంచి సింపుల్ హోమ్ వాష్ చేసేసుకుంటే చాలు. అండ్ బార్డర్ వచ్చేసి మస్టర్డ్ కలర్ అనమాట. శారీ అంతా కూడా mustard and red colour combination తో వచ్చింది. ఇది పళ్ళు, ఇదిగోండి ఇది పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ చూసారా, మస్టర్డ్ తో ప్రింట్ వచ్చి ఎంత బాగుందో. బ్లౌజ్ లో కూడా అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ ఉంటుంది అనమాట. నార్మల్ గా శారీ లెంత్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ ఉంటుందండి. అండ్ హైట్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ ఇంచ్ ఉంటుంది. And blouse ninety centimetres with sari పన్నా ఉంటుంది. బట్ రోలింగ్ ఇచ్చాక కంపల్సరీ మినిమం టూ ఇంచెస్ అయితే మనకి లెంత్ అండ్ హైట్ పెరుగుతాయండి. ఎంత హైట్ ఉన్న వాళ్ళకి కూడా సరిపోతాయి. అంటే రో మీరు శారీ రాగానే చిన్నగా ఉందేమో హైట్ సరిపోదేమో అని అస్సలు అనుకోవద్దు. రోలింగ్ చేశాక compulsory two inch height and saris కూడా మంచి స్టిఫ్ గా చాలా బాగుంటాయండి. ఇంతకు మించి లైట్ వెయిట్ అయితే మీకు దొరకవు అనమాట ఎక్కడ. సో ఇవి తీసుకున్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఆర్డర్ చేసుకుంటున్నారండి. సో మీరే అర్థం చేసుకోండి. శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్, పంతొమ్మిది వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఒక్కసారి ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఎక్స్ట్రా హండ్రెడ్ రూపీస్, రెండు కానీ రెండు కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఫ్రీ అనమాట. అండ్ నెక్స్ట్ Black and red colour combination. ఇప్పుడు చూపించిన శారీ డిజైన్ బ్లాక్ అండ్ రెడ్ అండి. డిజైన్స్ సిమిలర్ గా ఉండొచ్చు కానీ బట్ కలర్స్ చేంజ్ అవుతాయి చూడండి. ఇంతకు ముందు పెట్టిన డిజైన్స్ కూడా కొన్ని కలవచ్చు, బట్ కలర్స్ అయితే కంప్లీట్ డిఫరెంట్ ఉంటది. సో చూసుకోండి, డిజైన్స్ కూడా అన్ని బాగున్నాయి. సింగిల్ పీస్ అవైలబుల్ గా ఉంటది. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. శారీ అంతా కూడా ఇలా చిన్న ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి వన్ సైడ్ ఏమో గోల్డ్ జరీ బార్డర్, ఇంకో సైడ్ ఏమో రెడ్ కలర్ బేస్ వచ్చి బార్డర్ అంతా కూడా ఇలా ఉంటది. అటు కూడా గోల్డ్ జరీ బార్డర్ ఉంటది అనమాట. శారీ కలర్ గానీ ఎంత బాగుందో, బ్లాక్ లైక్ చేసే వాళ్ళు చూసుకోండి. శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇది పళ్ళు, పళ్ళు కూడా చూసారా ఎంత బాగుందో, డిఫరెంట్ గా లోటస్ అండ్ పీకాక్ డిజైన్ వచ్చి చాలా బాగుంది పళ్ళు కూడా. రెడ్ బేస్, కొంచెం రస్ట్ కలర్ బేస్ వచ్చింది అనమాట. అండ్ ఇది బ్లౌజ్, ఇదిగోండి రెడ్ కలర్ తో ఇట్లా ప్రింట్ వస్తుంది అనమాట. అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ ఉంటుంది. ఇవన్నీ కూడా కలంకారీ డిజైన్స్ అండి. ఇది బ్లౌజ్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పంతొమ్మిది వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్ కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ గ్రీన్ కలర్, ఇది కూడా చిన్న లోటస్ ప్రింట్ వచ్చి ఎంత బాగుందో. గ్రీన్స్ మనకి రెగ్యులర్ గా దొరకవండి. బ్లాక్స్ అయితే కొంచెం రెగ్యులర్ గా దొరుకుతాయి కానీ కొన్ని కలర్స్ రెగ్యులర్ గా దొరకడం కష్టం అనమాట. గ్రీన్స్ చూసుకోండి, ఫిష్ డిజైన్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలా లోటస్ డిజైన్ వచ్చి అక్కడక్కడ ఫిషెస్ అన్నమాట. ఇది ఇదిగోండి. అండ్ వన్ సైడ్ బార్డర్ ఏమో రెడ్ కలర్ బేస్ వచ్చి మొత్తం కూడా ఫ్లవర్ డిజైన్ అన్నమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇది పళ్ళు, పళ్ళు పీకాక్ డిజైన్ వచ్చింది, పెద్ద పీకాక్ డిజైన్ వచ్చిందండి. రెడ్ కలర్ బేస్ మీద గ్రీన్ కలర్ తో ప్రింట్ వచ్చింది. అండ్ ఇది బ్లౌజ్. ఈ బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా చాలా బాగుంది అనమాట, గ్రీన్ కలర్ ప్రింట్ వచ్చి. ఇవన్నీ కూడా కుట్టిస్తే ఇంకా బాగుంటాయండి. అది బ్లౌజ్ కూడా కోటా ఫ్యాబ్రిక్ అనమాట. శారీ ఏ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుందో అదే ఫ్యాబ్రిక్. అండ్ బ్లౌజ్ లో కూడా అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ ఉంటుంది. సో మీరు శారీస్ ఏంటి కొంచెం ఇట్లా సాఫ్ట్ గా మెత్తగా ఉన్నాయి, నలిగినట్టున్నాయి అని మట్టికి అనుకోమాకండి. ఇవైతే వన్స్ ఒకసారి రోలింగ్ ఇవ్వాలి. నార్మల్ గా కొంతమంది అయితే ఇట్లానే లైక్ చేస్తారు. మా మమ్మీ అయితే ఒక వీడియోలో కట్టుకుంది కదా, అది జస్ట్ లైట్ గా స్టార్చ్ పెట్టుకుని ఐరన్ చేయించుకుంది అంతే అనమాట, రోలింగ్ కూడా ఇవ్వలేదు. సో అట్లా లైక్ చేసే వాళ్ళు అలా కట్టుకోవచ్చు, లేకపోతే ఒక్కసారి రోలింగ్ ఇస్తే మటుకి చాలా బాగుంటాయి శారీస్ అయితే. తర్వాత నుంచి అక్కర్లేదండి, జస్ట్ వన్స్ ఒక్కసారి ఇస్తే సరిపోతుంది. తర్వాత సింపుల్ హోమ్ వాష్ చేసుకుంటే సరిపోతుంది, లైట్ గా స్టార్చ్ పెట్టుకొని. సో చూసుకోండి, శారీస్ అయితే చాలా బాగున్నాయి. శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్, పంతొమ్మిది వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్ కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ బ్లాక్ కలర్, ఈ డిజైన్ కూడా నేను ఇంతకు ముందు మస్టర్డ్స్ లో అలా పెట్టినట్టున్నా అండి. ఎంతమంది అడిగారో సేమ్ డిజైన్.
ఇప్పుడు సింగిల్ పీస్ ఉంది, బ్లాక్ లో వచ్చింది, కొంగల డిజైన్ అన్నమాట. పైన కొంచెం ప్లెయిన్ బ్లాక్ ఉండి కింద అంతా కూడా ఇట్లాగా బర్డ్ డిజైన్ వచ్చి ఫ్లవర్ ఫ్లవర్ డిజైన్ వచ్చింది అనమాట శారీ అంతా కూడా. ఈ డిజైన్ లో నేను టూ త్రీ కలర్స్ పెట్టాను, వెంటనే సోల్డ్ అవుట్ అయిపోయినాయి అండి. ఇప్పుడు బ్లాక్ లో వచ్చింది, సింగిల్ పీసే ఉంది. సో చూసుకోండి, నచ్చిన వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసుకోండి. చాలా బాగుంది శారీ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ వచ్చింది పళ్ళులో. అండ్ ఇది బ్లౌజ్, కోర కలర్ మీద బ్లాక్ కలర్ తో ప్రింట్ అన్నమాట. ఎంత బాగుందో. సో శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పంతొమ్మిది వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్ కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ గ్రీన్ కలర్, గ్రీన్ మీద ఆల్ ఓవర్ డిజైన్ అన్నమాట. నన్ను చాలా మంది ఇప్పుడే వీడియో చూశానండి, మళ్ళీ కనిపించట్లేదు, ఒక్కసారి లింక్ పెట్టరా అని మెసేజ్ చేస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకోవాలండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు వీడియో వెంటనే కన్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. మళ్ళీ చూడాలన్నా కూడా మీకు వెంటనే లింక్ దొరుకుతుంది అనమాట. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా మర్చిపోవద్దు. శారీ అంతా కూడా ఇలా ఉంటది, మంచి గ్రీన్ బేస్ వచ్చింది. కిందేమో సర్కిల్ డిజైన్ వచ్చి ఒక దాంట్లోనేమో పీకాక్, ఇంకో దాంట్లోనేమో ఎలిఫెంట్ డిజైన్ అనమాట. అండ్ బార్డర్ అంతా కూడా లోటస్ డిజైన్ వచ్చింది. అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ ఉంటుంది. ఎంత బాగుందో శారీ. శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ అనమాట పళ్ళులో. అండ్ ఇది బ్లౌజ్, గ్రీన్ కలర్ తో ప్రింట్ వచ్చింది, చిన్న ప్రింట్ అనమాట. గ్రీన్ కలర్ తో ఫ్లవర్ డిజైన్ వచ్చింది. ఎంత బాగుందో బ్లౌజ్ కూడా, సింపుల్ గా నీట్ గా ఉందన్నమాట. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పంతొమ్మిది వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్ కి వాట్సాప్ చేయండి. And next red colour design, red colour sari అంతా కూడా ఇలా ఉంటది. రెడ్ బేస్ వచ్చిందండి. ఇవి కూడా కట్టుకుంటే ఎంత బాగుంటాయో శారీస్ అయితే. నేను ఒక షార్ట్ వీడియోలో ఇదే డిజైన్ లో బ్లాక్ కలర్ కట్టాను, అది కూడా చాలా మంది అడిగారు. అవి కూడా ఒక టెన్ శారీస్ వరకు సేల్ చేశానండి, అవి అయిపోయినాయి, స్టాక్ లేవు. సో ఇప్పుడు అందులోనే రెడ్ కలర్ అనమాట. చూసుకోండి, ఈ కలర్ కూడా చాలా బాగుంటది. బార్డర్ కింద కూడా చిన్న డిజైన్ లాగా వచ్చి అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ అనమాట. శారీ అంతా కూడా డిజైన్ ఇలా ఉంటది. కడితే మట్టికి చాలా బాగుంటాయండి డిజైన్స్. చూసుకొని మంచి రెడ్ కలర్. ఇది పళ్ళు, ఇదిగోండి ఇది పళ్ళు. పళ్ళు కూడా డిఫరెంట్ గా వచ్చింది అనమాట, రెగ్యులర్ గా పీకాక్ కాకుండా బాగుంది పళ్ళు కూడా. అండ్ ఇది బ్లౌజ్ బ్లాక్ కలర్ తో ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చింది అనమాట బ్లౌజ్. అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ లో కూడా చిన్న బార్డర్ లాగా వచ్చింది. సో ఈ సారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పంతొమ్మిది వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్ కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ లావెండర్ షేడ్, ఇది కూడా మనం ఫస్ట్ టైం అనమాట, రెగ్యులర్ గా అస్సలు దొరకదు ఈ కలర్ అయితే. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటది. శారీ అంతా కూడా సర్కిల్ డిజైన్ వచ్చి ఎంత బాగుందో అనమాట. ఒక దాంట్లో పీకాక్, ఒక దాంట్లో ఎలిఫెంట్, ఇట్లా డిజైన్స్ వచ్చినాయి అనమాట. శారీ అంతా కూడా ఇట్లా రౌండ్ సర్కిల్ డిజైన్ వచ్చి ఆల్ ఓవర్ కలంకారీ ప్రింట్ వచ్చి అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్. మంచి లావెండర్ షేడ్ అండి. ఇవి ట్రాన్స్పరెన్సీ కూడా అంత ట్రాన్స్పరెంట్ కూడా ఉండదండి. మీకు చూడడానికి లైట్ వెయిట్ వల్ల అట్లా అనిపిస్తుందేమో కానీ సింగిల్ లేయర్ అన్న వేసేయచ్చు అనమాట. రోలింగ్ చేపిస్తే ఇంకా స్టిఫ్ గా వస్తాయి. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ వచ్చింది పళ్ళులో. అండ్ ఇది బ్లౌజ్, మంచి lavender shade, lavender and pink pink shade తో డిజైన్ వచ్చింది అనమాట బ్లౌజ్ లో. చాలా బాగుంది బ్లౌజ్ డిజైన్ కూడా. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పంతొమ్మిది వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్ కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇవి కూడా కడితే చాలా బాగుంటాయండి ఈ డిజైన్స్, ఈ సర్కిల్ డిజైన్స్ కానీ. ఇప్పుడు నేను కట్టుకుంది కూడా చెక్స్ డిజైన్ వచ్చి అమ్మాయి బొమ్మలు వచ్చింది కదా, ఆ టైప్ లోనే ఇట్లాగా సర్కిల్ డిజైన్ అనమాట. సర్కిల్స్ లో చిన్న లోటస్ ఫ్లవర్ డిజైన్ ఉందన్నమాట. ఇదిగోండి ఇవన్నీ కూడా లోటస్ అన్నమాట, సర్కిల్లో ఉండేవి లోటస్ డిజైన్. అండ్ కిందంతా కూడా పింక్ బేస్ వచ్చి మెజంతా పింక్ బేస్ వచ్చి ఇదంతా కూడా ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చిందండి. బాగుంది. కింద బార్డర్ డిజైన్ కూడా చాలా బాగుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇది పళ్ళు, పళ్ళు కూడా డిఫరెంట్ గా వచ్చి చాలా బాగుంది. అండ్ ఇది బ్లౌజ్, పింక్ కలర్ తో డిజైన్ వచ్చింది అనమాట బ్లౌజ్ లో. Border colour, sari border colour తో మనకి బ్లౌజ్ లో ప్రింట్ వస్తుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పంతొమ్మిది వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్ కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇది కూడా మంచి రెడ్ కలర్ బేస్ వచ్చింది అనమాట. బర్డ్ డిజైన్ వచ్చింది శారీ అంతా కూడా. ఇదిగోండి చిన్న బర్డ్ డిజైన్ వచ్చి బార్డర్ లో ఏంటంటే పికాక్ గ్రీన్ కలర్ బేస్ వచ్చింది అనమాట. బార్డర్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. శారీ అంతా కూడా ఇలాగ బర్డ్ డిజైన్ వస్తుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటది.
ఇది పళ్ళు. ఇదిగో మంచి పీకాక్ గ్రీన్ బేస్ వచ్చి పీకాక్ డిజైన్ అనమాట. పళ్ళులో ఎలిఫెంట్ అండ్ పీకాక్ డిజైన్ వచ్చింది. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ ఏమో గ్రీన్ కలర్ తో ప్రింట్ వచ్చిందండి. ఎంత బాగుందో బ్లౌజ్ కలర్ కూడా. సో ఈ శారీ ఈ శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పంతొమ్మిది వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ హాఫ్ వైట్ మీద ఆల్ ఓవర్ డిజైన్ అనమాట, ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది. ఇది కూడా నేను ఇంతకు ముందు వేరే కలర్ లో పెట్టినట్టున్నా, లేకపోతే ఇదే కలర్ గుర్తులేదు, కానీ ఇది కూడా ఈ డిజైన్ లో కూడా చాలా సేల్ చేశానండి. ఇదిగో శారీ అంతా కూడా ఇట్లాగా బ్రౌన్ కలర్ తో, చాక్లెట్ బ్రౌన్ కలర్ తో ప్రింట్ వచ్చింది అనమాట. Chocolate brown and green colour తో కాంబినేషన్ ఎంత బాగుందో. బార్డర్ కూడా చాక్లెట్ బ్రౌన్ కలర్ బార్డర్ వచ్చి బార్డర్ అంతా కూడా అమ్మాయి బొమ్మలు. ఇదంతా కూడా ఆల్ ఓవర్ ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది అనమాట. చాలా బాగుంది శారీ కలర్ అండ్ కాంబినేషన్ కూడా. శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇది పళ్ళు, గ్రీన్ బేస్ వచ్చి పికాక్ డిజైన్ అనమాట. అండ్ బ్లౌజ్ బ్లాక్ కలర్ తో ప్రింట్ వచ్చింది. ఇది బ్లౌజ్. ఇదిగో. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పంతొమ్మిది వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next light brown colour తో ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చింది అనమాట. ఇది కూడా మంచి లైట్ కలర్ అండి. ఈ షేడ్స్ లో కూడా నన్ను చాలా మంది అడిగారు. ఇదిగోండి, ఇదంతా కూడా బ్లాక్ కాదండి, చాక్లెట్ బ్రౌన్ కలర్ తో డిజైన్ అనమాట. శారీ అంతా కూడా బార్డర్ వచ్చేసి బ్లాక్ కలర్ బార్డర్ వస్తుంది. అండ్ బార్డర్ కింద కూడా చిన్న బార్డర్ లాగా వచ్చి ఎంత బాగుందో శారీ కూడా చూసుకోండి. ఇవి కడితే మటుకి ఎంత డీసెంట్ గా ఉంటాయో శారీస్ అయితే. చాలా బాగుంది ఈ శారీ కూడా. శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇది పళ్ళు, బ్రౌన్ కలర్ బేస్ వచ్చింది పళ్ళులో. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్, బ్లాక్ కలర్ బేస్ వచ్చిందండి బ్లౌజ్ వచ్చేసి. శారీ అంతా కూడా మంచి లైట్ కలర్ అనమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసి బ్లాక్ కలర్ అనమాట. ఎంత బాగుందో ఈ శారీ. బ్లౌజ్ కుట్టించుకొని కట్టుకుంటే ఇంకా బాగుంటదండి, ఇట్లాగా కాంట్రాస్ట్ వచ్చి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పంతొమ్మిది వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇది కూడా లైట్ కోరా కలర్ మీద రస్ట్ కలర్ తో డిజైన్ వచ్చింది అనమాట. నేను ఈ శారీస్ కి నెంబరింగ్ ఇస్తానండి, సో నాకు ఆ నెంబర్ కనిపించేలాగా స్క్రీన్ షాట్ పెట్టండి ఆర్డర్ చేసుకునేటప్పుడు. డిజైన్స్ అన్ని సిమిలర్ గా ఉన్నాయి కాబట్టి కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటాను. సో ఇదిగోండి, ఇది వచ్చేసి శారీ అంతా కూడా రస్ట్ కలర్ తో ఆల్ ఓవర్ ప్రింట్ అనమాట. అండ్ బార్డర్ వచ్చేసి చిన్న మ్యాంగో డిజైన్ లాగా వచ్చింది. అటు ఇటు రెడ్ కలర్ బార్డర్ వస్తుంది. ఇది కూడా చాలా బాగుంది ప్రింట్. శారీ అంతా కూడా ఇలా ఉంటది.
ఇది పళ్ళు, రస్ట్ కలర్ పళ్ళు వచ్చింది అనమాట. అండ్ ఇది ఇది బ్లౌజ్. ఇదిగోండి, రస్ట్ కలర్ బేస్ వచ్చి కోరా కలర్ ప్రింట్ వచ్చి బార్డర్ పైన కూడా చిన్న బార్డర్ లాగా వచ్చి బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఇది బ్లౌజ్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పంతొమ్మిది వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ ఈ శారీలో ప్రింట్ కూడా ఎంత బాగుందో. ఇదిగో శారీ అంతా కూడా ఇట్లాగా dark pink and green colour combination అనమాట. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది, ఫ్లవర్ డిజైన్. అండ్ అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ అనమాట. ఇది కూడా కలర్ చాలా బాగుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ వచ్చింది అనమాట, పింక్ కలర్ తో. మంచి పింక్ కలర్ అండి, పింక్ కూడా చాలా బాగుంది అనమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇట్లా డిజైన్, గ్రీన్ కలర్ తో ఇట్లా డిజైన్ వచ్చింది అనమాట. బ్లౌజ్ డిజైన్ కూడా ఎంత బాగుందో. శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. And next dark red shade అనమాట. ఈ డిజైన్ కూడా నేను ఇంతకు ముందు పెట్టానండి, చాలా మంది అడిగారు. సో చూసుకోండి ఇంతకు ముందు అడిగిన వాళ్ళు. ఇది కూడా మంచి మస్టర్డ్ అండ్ బ్లూ షేడ్ వచ్చి డిజైన్స్ అంటే కలర్స్ చాలా బాగున్నాయి అనమాట. శారీలో యూజ్ చేసిన కలర్స్. అండ్ ఒక సైడ్ మస్టర్డ్ కలర్ బేస్ వచ్చి బార్డర్, బార్డర్ అంతా కూడా ఫ్లవర్ డిజైన్. శారీ అంతా కూడా ఇలా ఉంటది. అండ్ ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ వచ్చింది అనమాట పళ్ళులో. అండ్ ఇది బ్లౌజ్, బ్లూ కలర్ తో ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చింది, కలంకారీ ప్రింట్. ఇది బ్లౌజ్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. అండ్ నెక్స్ట్ సేమ్ నేను కట్టుకునే శారీనే అండి, same design and same colour అనమాట. గ్రీన్ కలర్, లైట్ గ్రీన్ అండి. గ్రీన్ కూడా చాలా మంచి గ్రీన్ అనమాట. అండ్ శారీ అంతా కూడా చెక్స్ వచ్చి అమ్మాయి బొమ్మలు. వన్ సైడ్ ఏంటంటే ఇట్లాగా పెద్ద బార్డర్ వస్తుంది. సేమ్ నేను కట్టుకున్న శారీనే చూసుకోండి. శారీ కట్టుకుంటే మటుకి చాలా బాగుంటది. డిజైన్ మంచి క్లాస్ గా డిఫరెంట్ గా ఉంటది అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ తో పళ్ళు వచ్చింది. శారీస్ లెంత్ అండ్ హైట్ కూడా మీరు రోలింగ్ ఇస్తే పర్ఫెక్ట్ గా ఉంటాయండి. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. ఈ బ్లౌజ్ కూడా ఎంత బాగుందో ప్రింట్, మంచి రస్ట్ కలర్ తో ప్రింట్ వచ్చి చాలా బాగుంది. శారీ అంతా కూడా ఇట్లా బాపు బొమ్మలు అనమాట. ఎంత బాగున్నాయో అంటే ప్రింట్ ఎంత బాగుందో శారీలో వచ్చిన ప్రింట్. అండ్ ఒక దాంట్లో రంగోలీ డిజైన్ అనమాట, ముగ్గుల డిజైన్. కడితే మటుకు చాలా బాగుంటుందండి శారీ. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి nineteen hundred rupees. And next half white మీద ఆల్ ఓవర్ డిజైన్ అనమాట.
ఇవన్నీ ప్యూర్ వైట్స్ అసలు రావండి, అన్ని కూడా హాఫ్ వైట్స్ అనమాట. కోరా కలర్ బేస్ వస్తాయి, ఎక్కడ కూడా ప్లెయిన్ వైట్ అసలు ఉండదు, pure white, just half white అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటది. మధ్యలో ఏంటంటే ఇవి పికాక్ డిజైన్ అండి, ఇది పికాక్ డిజైన్ వచ్చింది, బాగుంది, డిఫరెంట్ గా ఉంది ప్రింట్ కూడా, ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చి. అండ్ ఇక్కడ చిన్న బార్డర్ వచ్చింది అనమాట, రెడ్ కలర్ బేస్ వచ్చి పీకాక్ డిజైన్ బార్డర్ అంతా కూడా. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ వచ్చింది పళ్ళులో. అండ్ ఇది బ్లౌజ్, బ్లౌజ్ వచ్చేసి రెడ్ కలర్ తో ఇలా డిఫరెంట్ గా ప్రింట్ వచ్చింది అనమాట. చాలా బాగుంది బ్లౌజ్ కూడా. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. అండ్ నెక్స్ట్ ఇది కూడా రెడ్ కలర్ బేస్ వచ్చింది, డిజైన్ కూడా చాలా బ్రైట్ గా బాగుంది అనమాట. నాకు కమెంట్ సెషన్ లో కమెంట్స్ పెట్టండి, అంటే ఇవే కంటిన్యూ చేయమంటారా నెక్స్ట్ వీడియోస్ లో, లేకపోతే ఇంకా ఏమన్నా వెరైటీ తెచ్చి పెట్టమంటారా, ఏం కావాలో నాకు ఒక్కసారి కమెంట్ లో మీరు నాకు చెప్పండి, నేను ఆ శారీస్ తెప్పించడానికి ట్రై చేస్తాను అనమాట. సో ఈ శారీ కూడా మంచి రెడ్ బేస్ వచ్చి బ్రైట్ గా కలర్ చాలా బాగుంది. కింద వచ్చేసి ఇట్లా సర్కిల్ డిజైన్ వచ్చి ఒక దాంట్లో ఎలిఫెంట్, ఒక దాంట్లో పీకాక్ డిజైన్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటది. అండ్ ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ వచ్చింది అనమాట పళ్ళులో. అండ్ బ్లూ కలర్ తో ప్రింట్ వచ్చింది బ్లౌజ్ వచ్చేసి, ఇది బ్లౌజ్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ సేమ్ అదే డిజైన్ లో బ్లాక్ కలర్ బేస్ వచ్చింది అనమాట. నన్ను ఈ డిజైన్స్ లో చాలా మంది అడిగారు. ఇంతకు ముందు నేను మస్టర్డ్ లో, హాఫ్ వైట్ లో అట్లా పెట్టాను. ఇప్పుడు black and red colour combinations లో వచ్చింది. సో చూసుకోండి, సేమ్ డిజైన్ అనమాట. ఇప్పుడు చూపించిన శారీ డిజైన్ బ్లాక్ కలర్ బేస్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటది. డిజైన్స్ అయితే అన్ని కట్టుకుంటే దేనికి దానికి అన్ని బాగుంటాయండి. జస్ట్ కలర్స్ చూసుకుంటే సరిపోద్ది మీరు. ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ వచ్చింది పళ్ళులో, రెడ్ బేస్ వచ్చి పీకాక్ డిజైన్. అండ్ బ్లౌజ్ వచ్చేసి మస్టర్డ్ అనమాట. మస్టర్డ్ కలర్ తో ప్రింట్ వచ్చింది, ఎల్లో కలర్ తో, చాలా బాగుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. నచ్చితే కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And last sari green colour, ఇది కూడా మంచి గ్రీన్ అనమాట. ఇదిగోండి ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చింది, చాలా బాగుంది శారీ. శారీ అంతా కూడా ఇలా ఉంటది. అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ వచ్చి వన్ సైడ్ ఏమో ఇట్లా చిన్న బార్డర్ వస్తుంది అనమాట. శారీ అంతా కూడా పీచ్ అండ్ రెడ్ కలర్ తో ఫ్లవర్ డిజైన్ వచ్చింది, గ్రీన్ బేస్ వచ్చి చాలా బాగుంది శారీ కలర్ కూడా.
ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ వచ్చిందండి. పళ్ళు కూడా డిఫరెంట్ గా వచ్చింది అనమాట. ఇదంతా కూడా పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్, పింక్ కలర్ తో డిజైన్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి మెజంతా పింక్ బేస్ వచ్చిందండి. బ్లౌజ్ లో ప్రింట్ కూడా ఎంత బాగుందో. మంచి లైట్ వెయిట్ శారీస్ అండి, ఎవరు మిస్ అవద్దు. శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్. నచ్చితే వాట్సాప్ చేయండి. సో చూసారు కదండి ఇవాళ కలెక్షన్, మంచి మంగళగిరి కోట శారీస్ అన్నమాట. మనకి సమ్మర్ లో మ్యాంగోస్ ఎంత ఫేమస్, ఇదిగోండి ఇవాళే వచ్చినాయి మాకు మ్యాంగోస్ అన్నమాట. సో మ్యాంగోస్ ఎంత ఫేమస్ మన ఛానల్లో ఈ మంగళగిరి కోట శారీస్ అంతే ఫేమస్ అన్నమాట. సో ఎవరు లేట్ చేయొద్దు, నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ మన కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కి ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ తో మీ ముందుంటాను. Thank you for watching.